ఆ 5 రోజులు పూర్తయ్యే 6వ రోజులో ఉన్నాం. దేవుడు ప్రపంచంలో అనేకమైన పరిస్థితులు కలుగుతున్నప్పటికీ నిన్ను, నన్ను, మన కుటుంబాన్ని, సంఘాన్ని క్షేమంగా ఉంచినందుకు, అలాగే ప్రతిదినము దేవుడు మనల్ని పోషిస్తున్నందుకు, మనకు ఆరోగ్యము, కృపా, క్షేమము, మన చుట్టూ సమాధానం అనుగ్రహించేందుకు మొదటగా మనందరము దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లింపబద్ధులమై ఉన్నాం. అలాగే మీ అందరికీ నిండు వందనాలు. ప్రియదేవుని బిడ్డలారా, ఈరోజు లూకా సువార్త 10వ అధ్యాయం తెరవండి. లూకా సువార్త 10వ అధ్యాయం మొదటి వచనాన్ని చదువుకొని కొన్ని మాటలు లూకా సువార్త తెరిచి పట్టుకోనండి.
అటు తరువాత ప్రభువు 70 మంది ఇతరులను నియమించి తాను వెళ్ళబోవు ప్రతి ఊరికిని ప్రతి చోటికిని తనకంటే ముందుగా ఇద్దరిని
వాక్య భాగం. అటు తరువాత ప్రభువు 70 మంది ఇతరులను నియమించి తాను వెళ్ళబోవు ప్రతి ఊరికిని ప్రతి చోటికిని తనకంటే ముందు ఇద్దరిద్దరిని పంపెను. తనకంటే ముందుగా ఇద్దరిద్దరిని పంపెను. ఈరోజు మన అంశము సువార్త పరిచర్య కొరకు నేను అనే అంశాన్ని చూద్దాం. సువార్త పరిచర్యకు నేను. ఒకసారి చెప్పండి అందరూ, సువార్త పరిచర్య కొరకు నేను. ఎవరికి వాళ్ళు? సమయాన్ని మనం చూస్తుంటే లూకా సువార్త 10వ అధ్యాయం మొదటి వచనంలో యేసయ్యకి 10 మంది శిష్యులు కాకుండా 70 మంది శిష్యులు కూడా ఉన్నారు. 70 మంది శిష్యులను కూడా యేసయ్య ఏర్పరచుకున్నారు. ఈ 70 మంది శిష్యులు లేకపోతే 70 అనే ప్రామాణికము పాత నిబంధనలో మోషే మనకు తెలుసు. మోషే ద్వారా మోషే మామగారు ఇచ్చారు ఆలోచన, అయ్యా ఇంత 6 లక్షల కాల్బలానికి న్యాయం నువ్వు ఒక్కడో తీర్చాలంటే నువ్వు ఒక్కడి వల్ల అవ్వదు. ఇశ్రాయేల్లో 1000 మందికి ఒకళ్ళు, అలాగే 100 మందికి ఒకళ్ళు చొప్పున నువ్వు చిన్న చిన్న నాయకుల్ని సిద్ధపరచు అన్నప్పుడు 70 మంది ప్రతినిధులను, 70 మంది నాయకులను పాత నిబంధన కాలంలో మోషే కాలంలో ఏర్పరిచారు. అప్పటి నుంచి ఈ 70 అనే ప్రామాణిక సంఖ్య యేసుక్రీస్తు ప్రభువారు కూడా 12 మంది శిష్యులు కాకుండా, ఇందులో 70 మందిలో 12 మంది లేరు, వారు ప్రత్యేకమైన శిష్యులు, వారు ప్రధానమైన శిష్యులు. వారు కాకుండా ఈ 70 మంది శిష్యులను కూడా యేసుక్రీస్తు ప్రభువారు ఏర్పరచుకున్నారు. అంతేకాదు, యేసు ప్రభువారే కాదు, యేసు ప్రభు ఉన్న కాలంలో సన్హెడ్రిన్ సభ అనే ఒక సభ ఉండేది. అంటే యూదా మతానికి సంబంధించిన, రిలీజియన్కి సంబంధించిన ఒక వ్యవస్థ అన్నమాట, ఒక వ్యవస్థ. వారు సన్హెడ్రిన్ సభ అంటే కూడా యేసు ప్రభు వారికి మీద నేరం ఆరోపించి పిలాతు ముందు వాదించింది కూడా ఎవరంటే సన్హెడ్రిన్ సభ అనగా 70 మంది పెద్దలే. ఆ 70 మంది బైబిల్ కాలంలో ఉండటం కాదండి, ఇజ్రాయెల్లో ఉన్న మీ ప్రియులైన వారు లేకపోతే మీ యొక్క రిలేటివ్స్ ఉంటారు, అడగండి. ఇప్పటికీ కూడా ఇజ్రాయెల్ దేశంలో మతానికి సంబంధించిన నిర్ణయాలు ఈ 70 మంది సభ వారు తీసుకుంటూ ఉంటారంట. ఇప్పటికి కూడా ఉంది ఈ 70 మంది వ్యవస్థ అనేది. సరే, ఈ సమయాన్ని మనం ఆలోచన చేస్తుంటే ఇప్పుడు ఇదే బిడ్డలారా, యేసుక్రీస్తు ప్రభువారు ఆ 70 మంది ప్రామాణికాన్ని కంటిన్యూ చేస్తూ ఒక 70 మంది శిష్యుల్ని ఏర్పాటు చేసుకుని తాను వెళ్ళబోవు ప్రతి గ్రామానికి కూడా ఎంతమందిని పంపారంటండి? ఇద్దరిద్దరు చొప్పున పంపించారు.
ప్రసంగి గ్రంథంలో వ్రాయబడిన మాట, ఇద్దరు కూడి నడుచుట వలన ఉభయులకు మేలు కలుగును కదా. అనగా ఒకళ్ళు పడిపోతే ఒకళ్ళు లేవనెత్తడానికి, ఒకళ్ళు కనుక ఒకవేళ ట్రాక్ తప్పుతుంటే ఒకళ్ళు సరిచేయడానికి, ఒకరికొకరు తోడుగా ఉండటానికి ప్రభువు ఇద్దరిద్దరు చొప్పున పంపించారు. ఈరోజు ప్రియ దేవుని బిడ్డల, నిన్నటి ఆదివారం పాఠం గుర్తుండే ఉంటుంది మీకు. దేవుడు మరి ఏలియా ప్రవక్త ఎలీషా ప్రవక్తని శిష్యుడిగా పిలవటం అనేది నిన్నటి వారం వాక్యంలో మనం చూసాం. ఎలీషాను ఏలియా ప్రవక్త శిష్యుడిగా పిలవటం అనేది మనం చూసాం. ఈరోజు యేసుక్రీస్తు ప్రభువారు 70 మంది శిష్యుల్ని పిలిచి ఆ 70 మందిని ఏర్పరచుకుని తాను వెళ్ళబోవు గ్రామానికి ముందుగా పంపిస్తున్నారు. ఈ సమయాన్ని మనం ఆలోచన చేస్తుంటే శిష్యుడు అనగా ఎవరు, విశ్వాసి అంటే ఎవరు, విశ్వాసి అంటే ఎవరు, శిష్యుడు అంటే ఎవరు, విశ్వాసికి శిష్యుడికి ఉన్న తేడా ఏమిటి, వ్యత్యాసం ఏమిటి? విశ్వాసి అంటే ఆదివారం వచ్చి కూర్చుని వెళ్ళిపోతారు. ఒకవేళ దేవుని సన్నిధిలో ఆరాధించి, దేవుని సన్నిధిలో ప్రార్థించి, దేవుని సన్నిధిలో కానుక వేసి వెళ్ళిపోయేవారు విశ్వాసి. కానీ శిష్యుడు అంటే గురువు దగ్గర ఉండి నేర్చుకునేవాడు, గురువుతో పాటు సహవాసం చేసేవాడు, గురువుకి పరిచర్య చేసేవాడు మాత్రమే కాదు, గురువును చూపించేవాడు. ప్రియమైన బిడ్డ, గురువును చూపించేవాడు, గురువు చెప్పిన విద్యను ప్రాక్టీస్ చేసేవాడు, సాధన చేసేవాడు శిష్యుడు. ఈరోజు పాత నిబంధన పాఠము రాజుల 2వ గ్రంథం 5వ అధ్యాయాన్ని తెరిచి పట్టుకుంటే కనుక అక్కడ ఉన్న విషయాలు మీతో నేను మాట్లాడాలని ఆశపడుతున్నాను. అక్కడ 2వ రాజుల గ్రంథం 5వ అధ్యాయంలో సిరియా రాజు యొక్క సైన్యాధిపతి అయిన ఒక వ్యక్తిని గురించి మాట్లాడుతున్నారు. ఈ సిరియా రాజు ఉన్నాడు. సిరియా రాజులో రాజు కంటే చాలా రాజు దగ్గర నమ్మకమైన చాలా లేకపోతే పరాక్రమశాలి అయిన ఒక సైన్యాధిపతి ఉన్నాడు. చూడండి, ఇండియన్ క్రికెట్ టీంలో 11 మంది సభ్యులు ఉన్నప్పుడు కూడా అందరి దృష్టి ఎవరో ఒక ప్రత్యేకమైన వ్యక్తి మీద ఉంటూ ఉంటుంది. ఇతను ఉన్నాడంటే నిలబెట్టేస్తాడు రా టీంని, ఇతడు ఉన్నాడంటే కనుక ఓడిపోయే టీంను కూడా బయటికి తీసుకొస్తాడు, లేకపోతే విజయం వైపు నడిపిస్తాడని అందరూ ఎలాగైతే ఒక వ్యక్తిని హీరోగా భావిస్తూ ఉంటారో, ఒకళ్ళ మీద గురి పెట్టుకుంటూ ఉంటారో, అలాగే సిరియా రాజు కూడా నయమాను అంటే చాలా ఇష్టం, అతనికి చాలా ప్రేమ. ఎందుకంటే ఇతను చాలా పరాక్రమశాలి. పరాక్రమశాలి అంటే అర్థం, ఆ బిరుదు ఎవరికి ఇస్తారంటే ఎప్పుడు కూడా ఎక్కడికి వెళ్ళినా విజయమే, శత్రువు ఎలాంటి వాడైనా విజయం సాధించుకొచ్చేవాడిని పరాక్రమశాలి అంటూ ఉంటారు. ఇతడు పరాక్రమశాలి. అతడు ఏ దేశానికి వెళ్ళినా ఆ దేశాన్ని జయించుకుని వచ్చేవాడు. అలాంటి వాడిని రాజు ఖచ్చితంగా ప్రేమిస్తాడు. కాబట్టి రాజు ప్రేమిస్తున్నాడు, ప్రజలు ప్రేమిస్తున్నారు, ప్రజల యొక్క మెప్పు అతనికి ఉంది, ఘనత ఉంది, గుర్తింపు ఉంది, అతనంటే చాలా కీర్తి ప్రతిష్టలు ఉన్నాయి. అయితే ఇతడు ఇశ్రాయేలు దేశం మీద కూడా తన యొక్క సైన్యంతో వెళ్ళి ఆ ఇశ్రాయేలు దేశాన్ని జయించి ఆ యొక్క దేశంలో ఉన్న ఆస్తులను కొల్లగొట్టి అక్కడ ఉన్న వాళ్ళని కొంతమందిని చంపి మరికొంతమందిని బానిసలుగా తన సిరియా దేశానికి తెచ్చుకున్నాడు. అలా తెచ్చుకున్న వారిలో ఒక చిన్న పిల్ల కూడా ఉంది. ఆ చిన్న పిల్లను యాక్చువల్గా బానిసలుగా తెచ్చుకున్న వారిని కొంతమందిని ఆ బానిసలుగా వేరు వేరు పనులకు పెడతా ఉంటారు. వాళ్ళకి ఇష్టమైతే కనుక వాళ్ళ ఇంట్లో కూడా పెట్టుకుంటూ ఉంటారు. అలాగా ఇశ్రాయేలు చిన్నదనగా ఆమె యొక్క నడవడిక, ఆమె యొక్క బిహేవియర్ చాలా చాలా ఇష్టము పుట్టిస్తుంది అనమాట. ఆమె చాలా ప్రేమగా అనిపిస్తుంది. కాబట్టి ఈ నయమాను ఈ చిన్నపిల్లను, ఆమె పేరేమిటో ఎవరికీ తెలియదు, ప్రపంచానికి తెలియదు. ఆమె చేసిన పని మాత్రం ప్రపంచమంతా, ప్రపంచంలోని విశ్వాసులందరికీ తెలుసు. కాబట్టి ఆ చిన్నదాన్ని తన ఇంట్లో పనికి పెట్టుకున్నాడు. తన భార్య దగ్గర ఒక పని పిల్లగా, ఒక దాసిగా ఆ ఇశ్రాయేలు చిన్నదాన్ని పెట్టుకున్నాడు. ఆ చిన్నది ఎంత చురుకైందంటే అక్కడ ఉన్న వాళ్ళందరి యొక్క మనసును, వాళ్ళ యొక్క లేకపోతే ప్రేమను, అభిమానాన్ని పొందుకుంది. ఆ యొక్క నయమాను భార్య యొక్క ప్రేమను కూడా పొందుకుంది. ఈలోపు ఎలా గమనించిందో ఆ యొక్క నయమాను అతని భార్య తర్జన భర్జన పడుతున్నారు, సతమతమైపోతున్నారు. ఏమి సతమతం అవుతున్నారంటే నయమానుకి కుష్టు పొడ అనేది ఏర్పడిందంట. నయమానికి కుష్టు పొడ అనేది ఏర్పడింది. కుష్టు పొడ అనేది చాలా లేకపోతే చిన్న చూపు, లేకపోతే తక్కువగా చూసే వ్యాధి అనమాట కుష్టు పొడ కలిగిన వారిని గురించి. అంతేకాదు, ఈ రోజుల్లో అంటే ప్రతి వ్యాధికి కూడా దానికి సంబంధించి ట్రీట్మెంట్, ఒక చికిత్స, లేకపోతే ఒక నివారణ అనేది వచ్చేసిన. జ్ఞానం పెరిగి, టెక్నాలజీ పెరిగి, వైద్య పరికరాలు పెరిగి. కానీ పాత నిబంధన కాలంలో కుష్టు అనే రోగం వస్తే కనుక అది చాలా బాధాకరం, చాలా అవమానకరం, చాలా దుఃఖకరం. ఎందుకంటే వాళ్ళు అదే ఇస్రాయల్ దేశంలో అయితే వాళ్ళు ప్రత్యేకంగా ఉండాలి, ఊర్లో కలిసి ఉండకూడదు. అనేకమైన రూల్స్ మనకి లేవి కాండంలో చూస్తూ ఉంటాం. నియమ నిబంధనలో అతను యాజకుని కనపరుచుకుని దూరంగా వెళ్ళిపోవాలి. కానీ మనం చదువుకుంటుంది ఇశ్రాయేలు దేశంలో ఉన్న కుష్టుపొడ కలిగిన వ్యక్తిని గురించి కాదు. ఇతడు సిరియా దేశంలో ఉన్నాడు. ఇది అన్యుల దేశం కాబట్టి బహుశా అంత నిబంధనలు లేకపోయి ఉండొచ్చు. కానీ ఏదేమైనప్పుడు కూడా అది ఇంకా ప్రారంభంలో ఉండి ఉంటుంది. ప్రారంభంలో ఉంది కాబట్టి ఆ భార్య భర్తలు ఇద్దరు కూడా ఇప్పుడు ఈ సంగతి బయట తెలిస్తే ఏంటి, అందరూ ఎలా చూస్తారు, అందరూ ఇప్పుడు దాకా నన్ను పొగుడుతున్నారు, జయ జయధ్వానాలు పలుకుతున్నారు, ఎక్కడికి వెళ్ళినా విజు అనుకుంటున్నాను, కానీ ఈ భయంకరమైన డిసీజ్ ఏంటి, ఈ భయంకరమైన పరిస్థితి ఏంటి అని వాళ్ళిద్దరూ ఏమంటాం నలిగిపోవటం అనేది ఈ చిన్న పిల్ల గమనించింది. యాక్చువల్గా తెలుగు బైబిల్లో చిన్నది అని ఉన్నప్పటికీ కూడా ఇంగ్లీష్ వెర్షన్లో అయితే టీనేజ్ గర్ల్ అని ఉంది. మొత్తం మీద 12-13 సంవత్సరాలు అయితే ఆ బాలికకు మించవు ప్రియమైన బిడ్డ, మించవు. కాబట్టి ఆ చిన్న పిల్ల లేకపోతే ఆ టీనేజ్ గర్ల్ ఆ భార్య భర్తలు, నయమాను భార్య భర్తల యొక్క మనోవేదన, వాళ్ళ యొక్క సతమతం అవుతాన్ని గమనించి ఒక సజెషన్ ఇస్తుంది, ఒక సొల్యూషన్ చూపిస్తుంది. అయ్యా, మీరేదో ఇబ్బంది పడుతున్నారు, మీరేదో నలిగిపోతున్నారు, మీరు షోమ్రోను దేశంలో, అంటే మీరు ఏ దేశంలో నుంచి అయితే మమ్మల్ని బానిసగా తీసుకొచ్చారో, ఏ దేశాన్ని అయితే జయించారో ఆ దేశంలో ఒక ప్రవక్త ఉన్నాడు. మీలో ఉన్న లేకపోతే మీ భర్తలో ఉన్న ఆ వ్యాధిని పోగొట్టే ఒక ప్రవక్త ఉన్నాడు. అతని ప్రార్థన, అతని యొక్క శక్తి, అతని యొక్క బలము మీ యొక్క డిసీజ్ను, మీలో ఉన్న అనారోగ్యాన్ని పోగొట్టగలదు. ఒక్కసారి కనుక ఆ ప్రవక్త దగ్గరికి వెళ్ళొచ్చు కదమ్మా, మీరు చెప్పండి అని నయమాను భార్యకి చెప్పింది. నయమాను భార్య భర్తకు చెప్పి ఒప్పించింది. ప్రియమైన బిడ్డలారా, చూడండి, సమయం మనం ఆలోచన చేస్తుంటే ఈ సజెషన్ ఇచ్చిన ఈ అమ్మాయి వయసు ఎంత? వయసు ఎంత అంటే మహా అయితే మనం అంచనా వేయచ్చు 12-13 సంవత్సరాలు మించని చిన్న ప్రాయం. సాధారణంగా చిన్నపిల్లల మాటని పెద్దవాళ్ళు పట్టించుకోరు, ఏదో అది తెలిసి తెలియని వయసు, ఆ పిల్లల మాటలు ఏంటంటే పట్టించుకుంటారు అంటూ ఉంటాం. పిల్లల మాటలు ఏంటంటే పట్టించుకుంటూ ఉంటాం. పెద్దల మాటలు ఏదో బాగా అయితే తప్ప, తల్లిదండ్రులు అయితే తప్ప పట్టించుకోరు. ఒకటి, తన వయసును చూసుకోవట్లేదు, ఆమె వయసును చూసుకోవట్లేదు, తన దేశంలో ఉన్న ప్రవక్తను గురించి చెప్పడానికి ముందుకు వచ్చింది ప్రియమైన బిడ్డలారా. రెండవదిగా ఆలోచన చేస్తుంటే తన స్థితి ఏమిటి, ఆ ఇంట్లో తన స్థితి ఏమిటంటే, ఆ ఇంట్లో తనేమి ఒక గౌరవప్రదమైన స్థితిలో లేదు. ఆమె ఒక చెప్పాలంటే దాసుడు, పనివాడి కంటే తక్కువ. పనివాడి కన్నా ఒక జీతం ఉంటుంది, ఒక విలువ ఉంటుంది, అతనికి ఒక స్థానం ఉంటుంది. కానీ ఈమె పని పిల్ల కూడా కాదు, ఈమె ఒక బానిస, స్లేవ్ అనమాట. కేవలం వాళ్ళ దయదలిచి భోజనం మెతుకులు పెడితే సరిపోతుంది అనమాట. ఎందుకంటే మానవ రీతిగా, మానవత్వంతో, ఎందుకంటే ఈమె పరాయి దేశం నుంచి వచ్చిన బానిస. నేను చెప్తే ఎవరంటారు, నా మాట ఎవరంటారు, అసలు నేను ఏంటి, నా ఇంట్లో ఈ పొజిషన్ ఏంటి, నా స్థానం ఏంటి అనుకోలేదు ప్రియమైన బిడ్డ, అనుకోలేదు. నేను చెప్పాలి, నాకు తెలిసిన సత్యం, నాకు తెలిసిన నిజం నేను చెప్పాలని ధైర్యముగా నయమాను భార్యకి చెప్పింది. ఈ సమయాన్ని ఆలోచన చేయండి. పౌలు గారు అంటూ ఉంటారు, అపోస్తులైన పౌలు గారు, సువార్తను గూర్చి నేను సిగ్గుపడువాడను కాదు, సువార్తను గూర్చి నేను సిగ్గుపడువాడను కాదు. ఆ అమ్మాయి సిగ్గుపడతలేదు. నా వయసు ఏంటి, నేను చెప్తే ఎవరుంటాను, 12-13 సంవత్సరం, నా మాటకు పెద్ద విలువ ఏముంది. రెండోది, నేను ఒక బానిస పిల్లని కదా, నా మాటని అంత పెద్ద సైన్యాధిపతి, పైగా ఆషామాషి కాదు, రాజ్యంలోనే నెంబర్ 2 ఆయన, రాజుగారి తర్వాత ఆయనే, నా మాట ఏం విలువిస్తాడు అనుకోవాలా. తన స్థితిని చూసుకోవట్లేదు, సువార్తను గురించి సిగ్గుపడేవాడు కాదు ప్రియమైన బిడ్డలారా. కానీ ఈరోజు మనమైతే ఒకసారి మనల్ని అక్కడ పోల్చి చూసుకుందాం. మనమైతే గమనించినట్లయితే ప్రియమైన బిడ్డలారా, లోకమంతట్లో బాగానే ఉంటాం, ఇంటి దగ్గర బాగానే ఉంటాం, మన యొక్క లేకపోతే రూమ్లో బాగానే ఉంటాం. దేవుని మందిరం దగ్గరకు వచ్చేటప్పుడు మాత్రం ఎక్కడ లేని సిగ్గు తనుకొచ్చేది అంతే అనమాట. ఎక్కడ లేని సిగ్గు. కొంచెం ముందుకు వచ్చి లేకపోతే ఏదైనా ప్రార్థన చేస్తే బాగుంటుంది, మాకు ఎందుకు లేండి, వాళ్ళు ఎవరికైనా ఇవ్వండి, వాకింగ్ చదివితే బాగుంటుంది, అప్పుడే కాదులేండి ఇంకా కొంచెం అనుభవం రావాలి, కొంచెం సంఘంలో అలవాటు అవ్వాలి. ఎక్కలేని సిగ్గు అనమాట మనకి, బాబోయ్ చెప్పలేని సిగ్గు. అదే గనక ఇప్పుడు వెళ్ళేటప్పుడు ఇదిగో నీ గురించి ఆవిడ ఇలా చెప్పింది అన్న ఒక మాట అండి, అంతే. పుట్టు పూర్వోత్తరాలు కాడించి కడిగేసేదాకా నిలబెట్టేసేదాకా అంతేగా. మనం అంతకని అర్పించేదాకా మళ్ళీ ఉండదన్నమాట. మనం ఎన్ని మాటలు మొత్తం అన్నమాట, నేను నీ ఊసి తీసాను, నా గొడవ ఎందుకు, నేనేమో తింటాను, ఎన్ని మాటలు అప్పుడు సిగ్గుపడం అసలు, అక్కడ సిగ్గుంటాం. కానీ దేవుని సన్నిధికి వచ్చేటప్పటికి మాకు ఎందుకు లేండి, కొంచెం ఇంకా ఉన్నారు కదండి, చాలామంది ఉన్నారు కదా. సమయాన్ని ఆలోచించండి. ఆ చిన్నది నీకంటే ఎంత చిన్నది వయసులోనూ, మనకంటే ఎంత స్థానం తక్కువ, ఒక బానిస సువార్తను గురించి సిగ్గుపడలేదు ప్రియమైన బిడ్డలారా. ఆ సిగ్గుపడిన తనం ఎంతవరకు తెలియదంటే, నా మాట పట్టించుకోరు అనుకోలేదు, పట్టించుకున్నారు, చెప్పేలాగా చెప్తే పట్టించుకుంటారు. అది ఎక్కడికి వెళ్ళిందంటే ఈ భార్య మా భర్తకు చెప్పింది, భర్త దాన్ని సీరియస్గా తీసుకున్న రాజుగారికి చెప్పాడు. రాజుగారు తాకీదులు రాయించి ఇశ్రాయేలు రాజుకు పంపించాడు. ఇదిగో మీ దేశంలో ఒక ప్రవక్త ఉన్నాడంట, ఆయన ద్వారా నా యొక్క సైన్యాధిపతికి స్వస్థత జరగాలని ప్రియమైన బిడ్డలారా ఆయన తాకీదులు రాయిస్తే ఆయనేమో ఏదో అనుకున్నాడు. ప్రియమైన బిడ్డలారా, ఈ లోపు ఎలీషా ప్రవక్త తెలిసి, అయ్యా రాజుగారు మీరు కంగారు పడకండి, గాబరా పడకండి, ఇదిగో నేను ఇక్కడ ఉన్నాను, ఆయన నా దగ్గరికి పంపించండి, నేను చూసుకుంటాను అన్నాడు. ఈ యొక్క ఎలీషా ప్రవక్త తన యొక్క రథాలు, ఆయన చిన్న విషయమా, ముందు ఒక ప్రోటోకాల్. ఇప్పుడు ఒక మినిస్టర్ గారు వచ్చారనుకోండి, మినిస్టర్ గారు ఆటోలో వచ్చేస్తారు మనకులాగా, అలా ఆటోలోనే సైకిల్ వేసుకుని వచ్చేస్తారు, రారు కదా. ఆయనకు ముందు ఒక 3 కార్లు, వెనకాల ఒక 3 కార్లు, మధ్యలో కార్లు ఆయన, లేకపోతే ఆయన గన్మెన్లో సెక్యూరిటీ బోల్డ్ అంత ఉంటూ ఉంటుంది. ఈయన కూడా పెద్ద పెద్ద రథాలు ప్రియమైన బిడ్డలారా, ముందు వెనక రథాలు, ఎంతమంది రథాలతో వెళ్ళి ఈయన నయమాను దగ్గర ఉంటే ప్రియమైన బిడ్డలారా అక్కడ చూడండి, అక్కడ నయమాను కలిగి చేసుకుంటున్నాడు. ఇక్కడ చూడండి, ఇక్కడ నయమాను దగ్గరికి నడిపించింది ఎవరంటే ఒక చిన్నది ప్రియమైన బిడ్డ, ఒక చిన్నది. ఇక్కడ ఒక విషయం చెప్పమంటారా? ఇప్పుడు బస్సులు ఎంతమంది ఎక్కుతున్నారో తెలియదు కానీ ఇండియాలో మన హయాంలో అయితే అందరం బస్సుల మీద ప్రయాణం చేసేవాళ్ళు, అంత కార్లు అన్న స్తోమత పెద్ద ఏమీ లేదు. బస్సులు ఎక్కినప్పుడు మన పేరెంట్స్ లేకపోతే మనమైనా ఎలా టికెట్లు అడుగుతూ ఉంటాం కండక్టర్ని. భార్యాభర్తలు అయితే కనుక 2 ఫుల్లు 2 హాఫ్, పిల్లలిద్దరికి 2 హాఫ్ టికెట్లు అంటూ ఉంటాం. 12 సంవత్సరాల లోపు అయితే కనుక 2 ఫుల్ 2 హాఫ్ అంటూ ఉంటాం. 12 సంవత్సరాల లోపలికి హాఫ్ టికెట్ బస్సులో కావచ్చు, లేకపోతే ట్రైన్లో కావచ్చు, మరి ఫ్లైట్లో అలా ఉండదు అనుకుంటున్నా. కాబట్టి సమయాన బస్సులో అయినా ట్రైన్ అయినా హాఫ్ టికెట్ ఉంటూ ఉంటుంది వాళ్ళకి. కొన్ని కొన్ని చోట్ల కూడా హాఫ్ టికెట్ ఉంటుంది, ఎందుకంటే వాళ్ళ వయసు చిన్నది కాబట్టి. ఈ సమయాన్ని ఆలోచించండి. కానీ ఆత్మ సంబంధమైన విషయంలో మనమే హాఫ్ టికెట్లు, మన పిల్లలే ఫుల్ టికెట్లు. మనం హాఫ్ టికెట్లు, మన పిల్లలు ఫుల్. ఎలాగంటారా? ఒకవేళ నేను లోకంలో 30 సంవత్సరాలు నేను లోకంలో జీవించేశాను అనుకోండి, పుట్టింది మొదలుకుని 37 సంవత్సరాల వరకు, 30 సంవత్సరాలప్పుడు 32 సంవత్సరాలప్పుడు దేవుని తెలుసుకున్నాను. దేవుని తెలుసుకున్న తర్వాత ఇప్పుడు ఇంకా ఎంతకాలం నేను దేవుని కొరకు జీవించగలను, ఎంత వయసు దేవుని కొరకు జీవించగలను? దేవుడిచ్చిన లెక్క ప్రకారం మహా అయితే ఇంకో 30 సంవత్సరాలు, 35 సంవత్సరాలు అంటే 70 లేక 80 అన్నాడు కదా 90వ కీర్తనలో. ఇంకా ఎంతకాలం అంటాడు? ఒక 30-35 సంవత్సరం జీవించగలను. అదే మన పిల్లలు 4-5 సంవత్సరాలు, 5-6 సంవత్సరాలు ఉన్నారు. చిన్న ప్రాయంలోనే బాలుడు నడవలసిన త్రోవలోనే వాడికి వాక్యంలో, ప్రార్థనలో, దేవుని ఆజ్ఞలు, కంఠత వాక్యాలు మనం నేర్పించామనుకోండి, 5-6 సంవత్సరాలకు వాడు కంఠత వాక్యాలు లేకపోతే ఇవి నేర్చుకుంటున్నాడు అనుకోండి, వాడు ఎంతకాలం దేవుని కొరకు జీవించగలడు? వాడు ఎంతకాలం జీవించగలడండి? అప్పుడు 65-70 సంవత్సరాలు దేవుని కొరకు మహిమకరంగా జీవించగలడు. కాబట్టి ఇప్పుడు ఆత్మ సంబంధమైన విషయంలో ఫుల్ టికెట్లు ఎవరు? మన యొక్క పిల్లలు, లేకపోతే మన యొక్క మనవలు. కాబట్టి సమయాన్ని అర్థమైంది కదా. కాబట్టి మన పిల్లల్ని చిన్న పిల్లల్లో ఉండగానే సండే స్కూల్ ప్రాయంలో ఎందుకు సండే స్కూల్ విద్య నేర్పించాలి? చిన్న ప్రాయంలో బిడ్డలకి దైవ వాక్యం ఎందుకు నేర్పించాలి? ఎందుకు దేవుని సన్నిధిలో తర్ఫీదునివ్వాలి? ఎందుకు ప్రార్థనానుభవం నేర్పించాలంటే వాడు ఫుల్ టికెట్గా ఇంచుమించు 65-70 సంవత్సరాలు వాడు దేవుని కొరకు జీవించటకు, దేవుని కొరకు పనిచేయట కొరకు చిన్న వయసులోనే వాళ్ళని దేవుని కొరకు పెంచాలి. చూడండి, ఈ చిన్నది అంత తెలివిగా, అంత జ్ఞానంగా తన యజమానుడు భార్యకి చెప్పిందంటే తన యజమానుడు క్షేమం కోరి అర్థం చేసుకుంది. ఎలా తెలిసింది ఆ చిన్న పిల్లకు? ఎక్కడ నా దేశంలో ఒక ప్రవక్త ఉన్నాడు, అతను చేస్తే కార్యం జరుగుతుంది, అద్భుతం జరుగుతుంది అని ఎలా తెలిసిందంటే, ఈమె తన దేశంలో ఉండగా ప్రతి బిడ్డ ప్రతిరోజు ఇస్రాయేల్ దేశంలో 6-7 సంవత్సరాలు వచ్చేటప్పటికి పాత నిబంధన అంతా కూడా వచ్చేయాలి. ప్రతి బిడ్డ ధర్మశాస్త్రం అంతా వాళ్ళకి కంఠోపాఠముగా వచ్చేసేయాలి. ఆ యొక్క నడవడిక, ఆ యొక్క అలవాటు వారి ఇంట్లో ఉండేది. అయితే తన యొక్క తల్లిదండ్రుల్ని ఒకవేళ ఈ సైన్యాధిపతి చంపి ఉండొచ్చు, లేకపోతే వాళ్ళని ఆ దేశంలోనే వదిలిపెట్టి ఈ చిన్నపిల్లల్ని మాత్రం సిరియా దేశం తీసుకొచ్చి ఉండొచ్చు. అయ్యో నా యొక్క తల్లిదండ్రులు నాకు దూరం చేశాడు, లేకపోతే నన్ను ఇక్కడ బానిసగా తీసుకొచ్చాడు, వీడు ఎంత దుర్మార్గుడు, వీడు ఎంత లేకపోతే భయంకరుడు అని అతని యొక్క నాశనాన్ని కోరుకోలేదు. కానీ అయ్యో నా యజమానుడు బాగుపడాలి, అతనుకున్న జబ్బు పోవాలి, అతని ముఖంలో సంతోషం చూడాలని ఒక చిన్నది కంకణం కట్టుకుంది ప్రియజన బిడ్డలారా. ఒక చిన్నది ఆసక్తి కలిగి ఉంది. ఈ సమయాన్ని మనం ఆలోచన చేస్తుంటే ప్రియజన బిడ్డలారా, నేను పని అమ్మాయిని కదా, నేను చెప్తే ఎవరు వింటారో అనుకోలేదు. కానీ ప్రియజన ధైర్యంగా తన యొక్క దేశంలో ఉన్న ప్రవక్త గురించి, యేసయ్య గురించి దేవుని గురించి చెప్పినట్లుగా మనం చూస్తున్నాం. ఇంకో విషయం చూద్దామండి. నయమాను ప్రిజన బిడ్డ, అతని పేరు ఏమిటంటే నయమాను. నయమాను అన్న పేరుకి అర్థం ఏమిటంటే అందమైన, మనోహరమైన అని అర్థం అంట. అందమైన వాడు, మనోహరమైన వాడు. ఓకే, నిజానికి చెప్పాలంటే సక్సెస్ అనేది మనిషికి నిజమైన అందం ప్రియమైన బిడ్డ. నీకు దేహంలో ఎంత అందం ఉన్నప్పటికీ కూడా నీ జీవితంలో సక్సెస్ లేదనుకోండి, నిన్ను ఎవడు పట్టించుకోడు. సక్సెస్ ఉందనుకోండి, నీ ముఖం బాగోపోయినా అందరూ నీ చుట్టూ తిరుగుతారు. సక్సెస్ ఉంటే కనుక ఎలా ఉన్నప్పటికీ కూడా సక్సెస్ చుట్టే లోకం తిరుగుతూ ఉంటుంది. ఇప్పుడు నయమాను ప్రియులు బిడ్డలారా, అతడు సక్సెస్ఫుల్ పర్సన్. అతను ఏమంటున్నాడు? 5వ అధ్యాయం మొదటి వచనంలో, సిరియా రాజు సైన్యాధిపతి అయిన నయమాను అని ఒకడు ఉండెను, అతని చేత యెహోవా సిరియా దేశమునకు జయము కలుగు చేసి ఉండెను గనుక అతడు తన యజమాను దృష్టి కంటే గనుడై దయ పొందిన వాడాయను. అతడు మహాపరాక్రమశాలి, మహాపరాక్రమశాలి, మామూలు పరాక్రమశాలి కాదంట. అతడు తలుచుకుంటే ఏ దేశాన్నైనా సరే జయము పొంది సాధించగలడు. ఎందుకంటే దేవుని తోడు అతనికి ఉంది. ఈ సమయాన్ని మనం చూస్తుంటే ప్రిజను బిడ్డారా, ఇన్ని ఆధిక్యతలు కలిగి ఉన్నాడు. కానీ ఒకటి, ఇతడు అన్యుడు. ప్రిజను బిడ్డారా, ఇతడు అన్యుడు. రెండోది, ఇప్పుడు అతనికి ఏమొచ్చింది? ఇప్పుడు అతనికి ఏ వ్యాధి వచ్చిందంట? కుష్టు అనే వ్యాధి వచ్చింది. ప్రిజను బిడ్డారా, బయటపడితే ఎంతో అవమానం, పరువు పోతుంది. ఏమో ఏం నిర్ణయం తీసుకుంటారో, పదవి నుంచి తీసేస్తారేమో సైన్యాధిపతి, లేకపోతే ఏం జరుగుతుందో. ఈ సమయాన్ని మనం ఆలోచన చేస్తుంటే నయమాను అనగా అందమైన అనే అర్థం. అతను చూస్తే ప్రజలందరూ కూడా దండాలు పడుతున్నారు, జేజేలు పలుకుతున్నారు, లేకపోతే పెద్ద పెద్ద దండోరాలు వాయిస్తున్నారు అతను బట్టి. కానీ అతను ఇంటికి వచ్చిన తర్వాత తన యొక్క వస్త్రాలు తీసి చూసేటప్పటికి, అయ్యో ఈ రోగం బయటపడితే నా పరిస్థితి ఏంటి? లోపల ఏముందంటే అతనిలో దుఃఖం కనపడుతుంది ప్రియమైన బిడ్డ, వేదన కనపడుతుంది, మనోవేదన కనపడుతుంది. ఇక్కడ చూడండి ఒకసారి సామెతల గ్రంథం 14వ అధ్యాయం 13వ వచనం ఒకసారి చూద్దాం. సామెతల గ్రంథం అండి 14వ అధ్యాయం 13వ వచనాన్ని ఒకసారి చూద్దాం.
ఒకడు నవ్వుచుండినను హృదయమున దుఃఖముండవచ్చును.
ఒకడు నవ్వుచుండినను హృదయమున చాలండి. ఈ సమయాన్ని చూడండి, ఈ నయమాను ప్రియుల బిడ్డలారా, బయటికి వెళితే చాలు, వీధిలోకి వెళితే చాలు, రాజమందిరంలోకి రాజదర్బార్లోకి వెళితే చాలు, జై జై హో, జై జై జయనాదాలు పలుకుతున్నారు, జై జై ధ్వనులు పలుకుతున్నారు. అబ్బా, అతనిదండి జీవితం అంటేని, లైఫ్ అంటే అతనిదండి, హోదా అంటే అతనిదండి, పేరు ప్రతిష్టలు అంటే అతనిదండి అని అందరూ అతన్ని చూసి అప్రిషియేట్ చేస్తున్నారు. కానీ అతని ఇంటికి వచ్చిన తర్వాత ఎన్ని పొగడ్తలు, ఎన్ని లేకపోతే అప్రిషియేషన్లు వినటానికి బాగానే ఉన్నాయి. అప్పుడు నవ్వుతున్నాడు, అబ్బబ్బో ఎంత నా బ్రతికెంత దేవుడు బ్లెస్ చేశాడని ఇంటికి వచ్చిన తర్వాత దుఃఖపడుతున్నాడు. ఎందుకంటే అతనిలో ఉన్న రోగం. ప్రియమైన బిడ్డ, ఈ సమయాన్ని కూడా ఆలోచన చేస్తుంటే అనేక మంది జీవితాల్లో నలుగురు ఉన్నప్పుడు, లేకపోతే ఉద్యోగంలో ఉన్నప్పుడు, బయట సొసైటీలో ఉన్నప్పుడు చాలా నవ్వు కనిపిస్తుంది. ప్రియమైన బిడ్డ, బయటికి బాగానే ఉంటున్నారు, బయటికి చాలా సంతోషంగా ఉన్నట్టు నటించవచ్చు, లేకపోతే నిజంగానే సంతోషంగా ఉండొచ్చు. కానీ వ్యక్తిగత జీవితంలో, కుటుంబ జీవితంలో ఏదో ఒక ఆస్పెక్ట్లో, ఏదో ఒక కోణంలో ఏదో ఒక బాధ, ఏదో ఒక కలవరం, ఏదో ఒక చింత, ఏదో ఒక ముళ్ళు వారిని వేధిస్తుంది. ప్రియమైన బిడ్డలారా, వేధిస్తుంది. ఆ ముళ్ళుని గ్రహించింది ఇశ్రాయేలు చిన్నది. ఆ ముళ్ళుని ఐడెంటిఫై చేసింది. నీ బాధ పోవాలంటే నా దేశంలో ఉన్న ప్రవక్త దగ్గరికి వెళ్ళాలి. ఈ సమయాన ఆ చిన్నది ఏ రీతిగా అయితే ఐడెంటిఫై చేసిందో, నువ్వు ఆ బాధ్యత సువార్త పరిచర్య కొరకు నేను అనే అంశం కదా ఈరోజు. నీ చుట్టూ ఉన్న సమాజంలో కూడా అందరూ నీ చుట్టూ నవ్వుతున్నారు, కానీ నీతో పాటు నవ్వుతున్న వాళ్ళందరూ కూడా నిజానికి సంతోషంగా లేరు. వాళ్ళ హృదయంలో ఏదో ఒక తెలియని దుఃఖం, తెలియని ఆవేదన ఉంది. దాన్ని నువ్వు ఐడెంటిఫై చేసి నువ్వు ఎవరి దగ్గరికి తీసుకెళ్ళాలో తెలుసా? నీ ప్రభువు, నీ రక్షకుడైన, నీ దేవుడైన యేసయ్య దగ్గరికి వాళ్ళని నడిపించాలి. వాళ్ళ దగ్గర యేసయ్య దగ్గరికి తీసుకువెళ్ళాలి. ప్రియమైన బిడ్డలారా, ఈ సమయాన్ని మనం ఆలోచన చేస్తుంటేనండి, చూడండి, ఇప్పుడు ఆ యొక్క నయమాను ఆ చిన్నది చెప్పిన మాట చొప్పున ఎవరి దగ్గరికి నడిపించబడ్డాడంటే ఎలీషా దగ్గరికి నడిపించబడ్డాడు. ఎలీషా అన్న పేరుకి అర్థం ఏమిటంటే యెహోవా రక్షణ అని అర్థం. ఎలీషా అన్న పేరుకి యెహోవా రక్షణ అని అర్థం. ఈ సమయాన్ని ప్రియమైన బిడ్డలారా, యేసు అన్న పదమునకు రక్షకుడు అని అర్థం. యేసు అన్న పదమునకు రక్షకుడు. ప్రియమైన బిడ్డలారా, ఆ చిన్నది ఎలీషా ప్రవక్త దగ్గరికి నడిపించింది. నువ్వు రక్షకుడైన ప్రభు దగ్గరికి డైరెక్ట్ గా, అంటే ఎలీషా పాత నిబంధన కాలంలో ఈ సాదృశ్యంలో యేసుక్రీస్తు ప్రభు వారికి పోలికగా కనబడుతున్నారు, పోలికగా కనబడుతున్నారు. ఇప్పుడు వెళ్ళాడు, ఆ ప్రవక్త అంటున్నాడు, అయ్యా నువ్వేమి చేయక్కర్లా, వెళ్ళి ఆ యొక్క యొర్దాను నదిలో 7 సార్లు స్నానం చేయి, 7 సార్లు మునుగు. 7 అనేది సంపూర్ణ సంఖ్య ప్రియమైన బిడ్డలారా. 7 అనే ఆ 7 సార్లు స్నానం చేయమంటే ఈయనకి అహం అడ్డొచ్చింది. ప్రియమైన బిడ్డలారా, ఏంటి నా దేశంలో పెద్ద పెద్ద నదులు ఉన్నాయి కదా, పెద్ద పెద్ద ఇంకా అర్పాను లేకపోతే ఇంకా అనేకమైన నదులు ఉన్నాయి, ఏంటి వెళ్ళి ఆ యోర్దాన్ పెద్ద పెద్ద నదేమి కాదు, మీరు యూట్యూబ్లో చూస్తే కనుక ఒక చిన్న కాలువలా ఉంటూ ఉంటుంది యోర్దాన్ అనేది. అక్కడికి వెళ్ళి ములగమంటున్నాడు. పైగా నేను వచ్చానని ఈయన పరిగెట్టుకుంటా నా దగ్గరికి రాలేదు, లేకపోతే నాకు మంగళహారతి పట్టలేదు, నాకేమీ గౌరవం చేయలేదు, నేనేమనుకుంటున్నాడని అహం దెబ్బతింది. కానీ ప్రియమైన బిడ్డలారా, ఈలోగా పనివాడు అంటున్నాడు, సర్వెంట్, ఒక సేవకుడు, అయ్యా ఆయన ఏమన్నాడయ్యా, నిన్నేమన్నా ఇంకో పని చేయమన్నాడా, ఇంకో లేకపోతే కొండలెక్కమన్నాడా, లేకపోతే సముద్రంలో దూకమన్నాడా? లేదు కదా, వెళ్ళి యోర్దాన్ నదిలో స్నానం చేయమన్నాడు. చిన్న విషయమే కదా, చేస్తే పోదు కదా. సరే వీడెందుకు చెప్తున్నాడు అనుకున్నాడు. వెళ్ళి యోర్దాన్ నదిలో మునిగాడు. ఎలాంటి దేహం వచ్చిందంట అతనికి?
ఎలాంటి దేహం అంటే పసిపిల్ల వంటి దేహం. అంటే దేహము మారిపోయింది, ట్రాన్స్ఫార్మ్ అయింది ప్రియమైన బిడ్డ. అక్కడ పసిపిల్ల వంటి దేహమే కాదు మారింది, అతని మనసు కూడా మారిపోయింది ప్రియమైన బిడ్డ. అతని యొక్క మనసు కూడా మారిపోయింది. కాగా ఎవడైనాను క్రీస్తునందు వాడు నూతన సృష్టి. అతను ఒక నూతన సృష్టిగా మార్చబడ్డాడు. మారిన తర్వాత అతని మాట ఎలా ఉందో తెలుసా? మారిన తర్వాత అతని మాట ఎలా ఉందో చూడండి ఒకసారి. అదే 2వ రాజుల గ్రంథం 5వ అధ్యాయం 15 వచనం చూడమ్మా.
అప్పుడు అతడు తన పరివారముతో కూడా దైవజనుని దగ్గరకు తిరిగి వచ్చి అతని ముందర నిలిచి, చిత్తగించుము, ఇశ్రాయేలులోనున్న దేవుడు ఇశ్రాయేలులో లోకమంతటి ఎందున్న మరి ఒక దేవుడు లేడని నేను ఎరుగుదును.
అప్పుడు అతడు తన పరివారంతో కూడా దైవజనుని దగ్గరికి తిరిగి వచ్చి అతని ముందర నిలిచి చిత్తగించుము. ఏమంటున్నాడు? ఇశ్రాయేల్లో ఉన్న దేవుడు తప్ప లోకమంతటి యందు మరొక దేవుడు లేడని నేను ఎరుగుదును. చూడండి, ఈ సమయాన్ని ఆలోచన చేస్తుంటే ప్రతి అంతకుముందు ఏమన్నాడు? పై వచనాల్లో నా దేశంలో అబనాయను పర్పరు పెద్ద పెద్ద నదులు లేవా, గొప్ప నదులు లేవా అన్నాడు. రోగం ఉండగా ప్రతి బిడ్డలారా. ఇప్పుడు వెళ్ళి 7 సార్లు మునిగిన తర్వాత అతను మారింది దేహం మాత్రమే కాదు, ఒంటి రంగే కాదు, మనసు కూడా మారిపోయింది, హృదయం కూడా మారిపోయింది, నూతన సృష్టిగా మార్చబడి ఇశ్రాయేల్లో ఉన్న దేశంలో ఉన్న దేవుడు తప్ప మరొక దేవుడు లోకంలోనే లేడు. ఆ యొక్క ట్రాన్స్ఫర్మేషన్ జరిగింది ప్రియమైన బిడ్డ. ఈ సమయాన్ని ఆలోచించి అతను తన సిరియా దేశానికి అక్కడ ప్రవక్తను అడుగుతున్నాడు, అయ్యా 2 బళ్ళ మట్టి దయచే ప్రభువా అని అక్కడ పట్టుకుని వెళ్ళి అక్కడ ఆరాధించాడంట. అంతేకాదు, సిరియా దేశానికి ఈ నయమాను ఒక దేవుని యొక్క పరిచర్య చేసేవాడు అయిపోయాడు ప్రియమైన బిడ్డ. దేవుని యొక్క వాక్యాన్ని ప్రకటించేవాడు. నిన్న మొన్న నేను ఆ యొక్క ఇందులో చూశాను యూట్యూబ్లో, ఆ సిరియా దేశంలో ఇప్పుడు బోల్డ్ ఎంతమంది క్రైస్తవులు ఉన్నారు దేవుని బిడ్డ. ఇదివరకు క్రైస్తవ్యం లేదు, ఇప్పుడు బోల్డ్ ఎంతమంది క్రైస్తవులు ఆ గుడ్ ఫ్రైడే రోజున వాళ్ళు సిలువలు పట్టుకుని దేవుని గురించి ప్రకటిస్తున్నారు దేవుని బిడ్డలారా. కారణం ఏంటో తెలుసా? ఆ కారణము ఒక చిన్నది చేసిన ఒక చిన్న సహాయం ప్రియమైన బిడ్డ. దేవుని గురించి సిగ్గుపడకుండా ఈ సమయాన్ని ఆలోచన చేయండి. ఈ రోజున గలతీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం మొదటి వచనంలో పౌలు గారు చెప్తున్నారు, అయ్యా ఎవడి జీవితం వాళ్ళు, ఎవరి కుటుంబం వాళ్ళు, ఎవరి వ్యక్తిగత స్వార్థ వాళ్ళు చూసుకోవడమే కాదు, ఒకరి భారములను ఒకడు వహించండి, ఒకరి పట్ల ఒకరు బాధ్యత కలిగి ఉండి ఇంకొకరు ఏ స్థితిలో ఉన్నారో, ఏ స్థాయిలో ఉన్నారో, ఏ పరిస్థితిలో ఉన్నారో, ఏ కష్టంలో ఉన్నారో, అంతేకాదు నీ చుట్టూ ఉన్న సమాజాన్ని నిన్ను వల్లే నీ పొరుగు అని ప్రేమించడం అంటే, మీరంటే మీకు లేకపోతే చాలా ఆ రిలేషన్ మెయింటైన్ చేయడం అంటే ప్రియమైన బిడ్డలారా, ఒకరి పట్ల ఒకరు బాధ్యత కలిగి ఉంటాం. ఒకరు ఏ స్థితిలో ఉన్నారో, ఏ పరిస్థితిలో ఉన్నారో నువ్వు అర్థం చేసుకోవడం, చేయగలిగిన సహాయం చేయటం, అవసరమైతే క్రీస్తు దగ్గరికి నడిపించటం. చూడండి, ఎలీషా దగ్గరికి నడిపించింది ప్రవక్త తన పని తాను చేశాడు. ప్రియమైన దేవుడు తన పని తాను చేశాడు. ఆ యొక్క నయమాను దేవుని నమ్ముకుని అతను అతని కుటుంబము దేవుని కొరకు సాక్షులుగా జీవించారు.
మనం ఆ చిన్నదానికంటే ప్రియమైన బిడ్డలారా, మనకి వాక్యం తెలియదా, లేకపోతే దేవుని మాటలు తెలియదా, దేవుని పాటలు తెలుసా? అన్నీ తెలుసు ప్రియమైన బిడ్డలారా, మనకు చాలా తెలుసు. కానీ ఎవరికి చెప్పం ప్రియమైన బిడ్డలారా. దేవుని గురించి చెప్పడానికి సిగ్గు, మనం ఎక్కడ లేని బిడియం పడుతూ ఉంటాం. సిగ్గుపడొద్దు ప్రియమైన బిడ్డలారా. దేవుని గురించి ప్రకటించడానికి, దేవుని గురించి చెప్పడానికి మీరు ఉద్యోగం చేసే చోట కావచ్చు, లేకపోతే మీ ఇరుగు పొరుగు వారి విషయంలో కావచ్చు, ఒకళ్ళు ఏదైనా అవసరతలు ఉన్నప్పుడు దేవుని దగ్గరికి నడిపించడానికి సిగ్గుపడవద్దు. దేవుని కొరకు ఒక పనిముట్టుగా, సాధనంగా, సాక్షిగా మీరందరూ ఆయన పరిచర్యలో ముందుకు సాగాలని పరిశుద్ధాత్మ నామంలో మీకు అందరికీ మాటలు చెప్తూ ఈ మాటలు ముగిస్తున్నాను. ఆమేన్. సమస్త జ్ఞానకు మించిన దేవుని సమాధానము యేసు క్రీస్తు వలన మీ హృదయముకు తలంపులకు కావలి ఉండి నడిపించును గాక. ఆమేన్.